రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఒకటే మంచి సైజులో మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి దీని పూర్తి వివరాలకు వెళితే, ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళతో అన్ని కలిపింది. ప్రస్తుతానికి రేట్గా నేను చెప్పారు ఎంత? 82,000 ఫ్రెండ్స్. మరి 82,000గా ప్రస్తుతం ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. ఇది గెలనుగా ఏ పక్క వస్తుంది? సేద్యానికి రెండు పక్కల గ్యారెంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసస్సులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
75.
75.
69.
69.
44. 44.
44.
15 30.
15 30. రైట్, ముందు పట్టు నాకు వద్దు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. రైతు సోదరు కావాలంటే నేరుగా మాట్లాడొచ్చు. ప్రస్తుతానికి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.